హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే కమ్మని టేస్టీగా ఉండేటువంటి upma ప్రిపేర్ చేయబోతున్నాం. హోటల్లో ఇస్తారు కదండి, అలాంటి testi upma ఈరోజు మనము చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని టిప్స్ ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నా. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈజీగా సింపుల్గా ఉండే రెసిపీస్, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా సింపుల్గా చేసే విధంగా అన్ని మన ఛానల్లో ఈజీ రెసిపీస్ ఉంటాయి, తప్పకుండా మీరు ఫాలో కండి. ఓకే అండి, ఒక కడాయి తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఆన్ చేసి కడాయి వేడైన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యితో మంచి టేస్ట్ వస్తుందండి, ఉప్మాకి కమ్మదనం వస్తుంది. నెయ్యి నూనె అంతా వేడైన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసి వేంపుకోవాలండి. ఆవాలు చిట్పట్లాడగానే ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఎక్కువ వేసి వేంపుకోవాలండి. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటది. ఇలా మంచి బ్రౌన్ కలర్ ఆనియన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత కాజు, కొంచెం క్యారెట్, తర్వాత అల్లం ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఉల్లిపాయలు ఎంత చక్కగా వేగితే ఉప్మాకి అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కాస్త పసుపు వేసుకోవాలి. కావాలంటే మీరు కాస్త ఇంగువ కూడా వేసుకోవచ్చండి, ఇంగువతో కూడా మంచి టేస్ట్ వస్తుంది. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. స్టవ్ కొంచెం తగ్గించుకొని ఈ గ్లాస్తో నేను 1 గ్లాస్ రవ్వ తీసుకున్నా అండి, upma రవ్వ. 3 గ్లాసుల నీళ్లు వేస్తున్నాను, 1కి 3 అండి. ఇలా 1కి 3 వేయడం వల్ల చల్లారిన తర్వాత కూడా, upma చల్లారిన తర్వాత కూడా మెత్తగా ఉంటుందండి, గట్టి పడకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటది. కాబట్టి 1కి 3 వేయాలి. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. 1.5 టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. మూత పెట్టి చక్కగా ఎసరు మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ హైలో పెట్టానండి. చూద్దాం ఒకసారి, నీళ్లు మరగడం స్టార్ట్ అయింది చూసారా. అంతా ఒకసారి కలిపేసి చక్కగా ఎసరు మరిగిన తర్వాతనే రవ్వ వేయాలి. కావాలంటే రవ్వ లైట్గా వేంపుకున్నా పర్లేదండి, నేనైతే వేంపలేదు, డైరెక్ట్గా వేస్తున్నాను. ఇది ఒక రకమైన మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి డైరెక్ట్గా వేస్తున్నాను. ఇలా సన్నగా వేస్తూ కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము కలుపుతూనే ఉండాలండి, చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి.
కొంచెం స్టవ్ తగ్గించి ఈ రవ్వ అంతా చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. హైలో పెట్టామనుకోండి చేతుల పైన చిత్తి పడుతూ ఉంటది. ఇప్పుడు మరింత రుచి పెరగడానికి 1 టీ స్పూన్ షుగర్ వేయండి. షుగర్ వేసినట్టుగా అసలు మనకు టేస్ట్లో తెలియదు, కానీ టేస్ట్ మాత్రం పెరుగుతుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటదండి. ఇలా షుగర్ అంతా కలిసే విధంగా కలుపుకొని ఇలా చిక్కబడిన తర్వాత మూత పెట్టి స్టవ్ పూర్తిగా సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే upma ఇలా రెడీ అయి ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదండి. చూస్తేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. చూడండి, వేడివేడి ఉప్మాలో నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడితో ఆవతో తింటే ఇక అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి ఈ రెసిపీ తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి.